చెరుకు రైతుల చిరకాల వాంఛ అయిన నిజాం చక్కెర కర్మాగారాన్ని పునరుద్ధరించే విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, Pocharam Srinivasa Reddy, sugar cane commissioner Malsoor వెల్లడించారు. నిజాం షుగర్స్ను పునఃప్రారంభించే చర్యల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి శివారులోని సరయు ఫంక్షన్ హాల్లో స్థానిక శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి నేతృత్వంలో ఫ్యాక్టరీ పరిధిలోని ఆయా గ్రామాలకు చెందిన వారు నిర్వహించారు. చెరుకు సాగుకు స్థానికంగా గల అనువైన పరిస్థితులు, చెరుకు పంటతో సమకూరే లాభాలు, అందుబాటులోకి వచ్చిన ఆధునిక యంత్ర పరికరాలు, అధిక దిగుబడిని తెంచే వంగడాలు, చెరుకు సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు తదితర విషయాలపై వ్యవసాయ శాస్త్రవేత్తలు బాలాజీ నాయక్, విజయ్ కుమార్ తదితరులు రైతులకు అవగాహన కల్పించారు. దశాబ్ద కాలం క్రితం వరకు కూడా కొనసాగిన నిజాం షుగర్స్ వివిధ కారణాల వల్ల రెండు వేల పదిహేను నుండి మూతపడగా, ఈ కర్మాగారాన్ని తిరిగి తెరిపించి క్రషింగ్ పెట్టాలని, ప్రతిరోజు కనీసం మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల వరకు నిల్వలు అవసరం అవుతాయని, ఏడాదిలో నూట ముప్పై రోజుల వరకు గానుగా ఆడించాల్సి ఉంటుందని అధికారులు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, రైతులు చెరుకు సాగుకు ముందుకు వస్తే ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తామని భరోసా కల్పించారు.
తిరిగి పునర్ప్రారంభం చేసేటువంటి పద్ధతులు
ఎకరాలు పది పది టన్నులు వస్తాయని చెప్తా ఉన్నా, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను పోయి చూశాను, పండించిన వాళ్ళతో మాట్లాడాను. అందుకొరకే ఆ చెరుకు లక్ష రెండు లక్షలైతే ప్రభుత్వం లక్ష ఇస్తుంది, మీరు ఒక లక్ష పెట్టుకోండి.
బంద్ అయినటువంటి షుగర్ ఫ్యాక్టరీని తిరిగి పునర్ప్రారంభం చేసేటువంటి పద్ధతిలో క్రమంలో రైతులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సహచరులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ బోధన్ శాసనసభ్యులు.